కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయా లేదా? హైకోర్టులో ఫైనల్ బంతి ఉంది. నిన్న విచారణ జరిగినా కూడా ఈ రోజుకు ఆ విచారణ వాయిదా పడడంతో, అదేవిధంగా ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేయడం ఎలక్షన్ కమిషన్ నుంచి ఉంది కాబట్టి రెండు ఎట్ ఏ టైం జరగబోతున్నాయి. ఇంతకీ ఎలక్షన్స్ జరుగుతాయా, హైకోర్టులో ఎలాంటి తీర్పు వస్తుంది, ఏం జరగబోతుంది అనేటువంటి ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. హైకోర్టు అడ్వకేట్ శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. నిన్న వాదనలు జరుగుతున్నటువంటి సమయంలో కూడా అక్కడే ఉన్నారు వారు కూడా. ఒకసారి మాట్లాడదాం, ఎలా వాదనలు కొనసాగాయి నిన్న, ఈరోజు ఎలాంటి తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది, అదేవిధంగా ఎలక్షన్స్ జరుగుతాయా లేదో కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే
సార్. ఎలక్షన్స్ పరిస్థితి ఏంటి సార్? జరిగేటువంటి అవకాశం ఉందా, ఆగుతాయా, ఎట్లుండబోతుంది ఇవాళ విచారణ?
అంటే నిన్న సుదీర్ఘ వాదనలు పిటిషనర్ తరపున అడ్వకేట్స్ వాళ్ళ సీనియర్ కౌన్సిల్స్ వాదనలు వినిపించారు. నిన్న అందరికి తెలుసు, నిన్న మధ్యాహ్నం 12 గంటల నుంచి ఆల్మోస్ట్ 5 o'clock దాకా, except lunch break of 1 hour. తర్వాత మళ్ళీ మధ్యాహ్నము ఆఫ్టర్ లంచ్ అభిషేక్ మను సింఘ్వి గారు ప్రభుత్వం తరపున వాదనలు వినిపించారు. దాని తర్వాత ఇవాళకి అడ్జర్న్ చేశారు. ఇవాళ 2 గంటల 15 నిమిషాలకి మళ్ళీ వాదనలు మొదలవుతాయి. అందులో మన అడ్వకేట్ జనరల్ ఆఫ్ తెలంగాణ, తర్వాత మళ్ళీ ఇంకొక సీనియర్ కౌన్సిల్ని కూడా అపాయింట్ చేశారు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, వర్మ గారని. సో వాళ్ళ వాదన విన్నాక ఈరోజు బహుశా ఒక ఇంట్రీమ్ ఆర్డర్ ఇవ్వటానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇది ఇంకా ఫర్దర్ ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. తర్వాత వాళ్ళు అఫిడవిట్ వేయాలి గవర్నమెంట్, దానికి మళ్ళీ రిజాయిండర్ వేయాలి. ఇందులో మళ్ళీ ఇంప్లీడ్ పిటిషన్స్ ఉన్నాయి, దగ్గర దగ్గర 25-30 మంది ఇంప్లీడ్ అయ్యారు. సో వాళ్ళ వాదనలు కూడా వినాలి. So final arguments will take time, but today probably High Court will come up with a interim order అనుకుంటున్నాను. నిన్న సరే పిటిషనర్స్ వాళ్ళు చెప్పవలసినన్ని చెప్పారు. తర్వాత senior advocate, Supreme Court advocate Delhi నుంచి జూమ్ కాల్లో అటెండ్ అయ్యారు. వారు దగ్గర దగ్గర ఒక గంట సేపు వాదనలు వినిపించి వేరియస్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్, ప్రభుత్వం ఎందుకు మేము ఈ నిర్ణయం జీవో తీసుకున్నాము అని దాని బ్యాక్గ్రౌండ్ అంతా చెప్పారు. చెప్పినప్పుడు ఒక మూడు క్వశ్చన్స్, మూడు నాలుగు క్వశ్చన్స్, పర్టినెంట్ క్వశ్చన్స్ జడ్జి గారు అడిగారు, సీజే చీఫ్ జస్టిస్ గారు. అందులో ఒకటి, మీరు ఏదైతే Government of Tamil Nadu versus Governor of Tamil Nadu ఏదైతే మీరు చెప్తున్నారో, డీమ్డ్ అసెంట్ అని బిల్లు మేము గవర్నర్కి పంపించాము, నెల రోజుల్లో బిల్లు రావాలి అంటే మేము మార్చిలో పంపించాము కాబట్టి ఆ బిల్లు పాస్ అయింది అనుకుంటున్నాము అని వారి వాదనలు విన్నాక ఈ క్వశ్చన్ అడిగారు. సరే, మీరు డీమ్డ్ అసెంట్ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ కింద మీరు దాన్ని నోటిఫై చేశారా అని అడిగాడు. Very simple point blank question. వారు ఏమన్నారంటే నాకు అవగాహన లేదు, అది ఏజీ గారు చెప్తారన్నారు. సో ఇవాళ ఏజీ గారు ఆ పాయింట్ని అంటే మేము ఆ మార్చిలో గవర్నర్ గారికి పంపించిన బిల్లు అది డీమ్డ్ అసెంట్ కింద రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందా, తీసుకుంటే దాన్ని గెజిట్ రూపంలో పబ్లిష్ చేశారా, ఆ ఎవిడెన్స్ పెడితే ఈ జీవో సర్వైవ్ అవుతుంది, లేకుంటే ఈ జీవో కొట్టేయబడుతుంది. అదొక పాయింట్. రెండోది పిటిషనర్లు అడిగింది ఏంటి అంటే ట్రిపుల్ టెస్ట్, అంటే వేరే జడ్జిమెంట్స్ ఉన్నాయి, ట్రిపుల్ టెస్ట్ అంటాము. అందులో నుంచి ఒక పాయింట్ ఏంటంటే 50% కన్నా మించొద్దు అనే ఒక పాయింట్ ఉంది. సరే, అది వేరే జడ్జిమెంట్స్లో 50% కన్నా మించి ఇస్తున్నారు కదా, అది పక్కన పెడితే ఇప్పుడు ఈ మనకు జరిగిన ఈ కులగణన ఏదైతుందో అది మీరు ఎందుకు పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు అని మళ్ళీ జడ్జి గారే అడిగారు ఈ question. Not to keep in public domain. అది మీరు ఒక రిపోర్ట్ తయారు చేసే మీద మీరు కాల్ ఫర్ అబ్జెక్షన్స్ చేయాలి. ఒక అంటే వారు అభిషేక్ మను సింఘ్వి వారు ఏం ఆన్సర్ చేశారు అంటే, లేదండి మేము నోటిఫై చేశాము, ప్రజలకి చెప్పడం జరిగింది, వాళ్ళు దగ్గర దగ్గర 98, 97% మంది పార్టిసిపేట్ చేశారు, ఒక 2-3% మంది పార్టిసిపేట్ చేయలేదు. అంటే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు డేటా ఇచ్చారు కాబట్టి there is no question of calling for objections అని వారి వాదన. కానీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్లో ఏముంది అంటే step by step procedure, one man commission appoint చేయాలి, డెడికేటివ్ కమిషను వాళ్ళు నోటిఫై చేయాలి, ఆ వచ్చిన రిపోర్ట్ని పబ్లిక్ డొమైన్లో పెట్టాలి, మళ్ళీ వాళ్ళకి దీని మీద ఏమన్నా చర్చ జరపాలి అని ఇలాంటి ఒక వాదన చెప్పారు. సో ఈ రెండు పాయింట్. మూడో పాయింట్ ఏంటిది అంటే ఈ బిల్లు ఆల్రెడీ ఒకటి బిల్లు పెండింగ్లో ఉంది, రెండోది మళ్ళీ ఆర్డినెన్స్ ఇచ్చారు, అది పెండింగ్లో ఉంది, జీవో ఎందుకు ఇచ్చారు? సో ఈ మూడు క్వశ్చన్స్కి ఇవాళ ప్రభుత్వం తరపున ఏజీ గారు అంటే నిన్న ఆన్సర్ చేశారు. బట్ వారు ఏమన్నారంటే ఇవాళ వాదనలో ఇంకా మోర్ క్లారిటీ వస్తుందని. సో నాకు అనుకునేది ఏంటి అంటే
ఒకటి అంటే ఒక్కసారి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత, ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకునేటువంటి ఆ ప్రాసెస్ కానీ హైకోర్టుకి ఉందా లేదా? హైకోర్టు అలా చేయొచ్చా? నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా, ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత కూడా దాన్ని రద్దు చేసేటువంటి అధికారం ఉంటుందా? గతంలో ఎప్పుడైనా జరిగిందా? ఎందుకంటే మహారాష్ట్రను కోట్ చేస్తున్నారు చాలామంది.
ఇప్పుడు నిన్న లాస్ట్లో కంక్లూడింగ్ పార్ట్ అభిషేక్ మను సింఘ్వి గారిది అయిపోయినాక జడ్జి గారు ఈ 2-3 ప్రశ్నలు అడిగినాక మళ్ళీ ఈ పిటిషనర్ తరఫున వాళ్ళు అడిగారు, సార్ రేపు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, ఇప్పుడు ఓన్లీ షెడ్యూల్ రిలీజ్ చేశారు. మీరు వీళ్ళ ప్రభుత్వం ధోరణి కూడా చూస్తే ఎప్పుడైతే హౌస్ మోషన్ మూవ్ చేశారో అక్కడ వెకేషన్ బెంచ్ మీద ముందల వీళ్ళు ఏం చెప్పారు, మేము తదుపరి చర్యలు తీసుకోము అన్నారు. కానీ ఆల్రెడీ షెడ్యూల్ రిలీజ్ చేశారు, రేపు నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నారు. మళ్ళీ దీని మీద కోర్టు ఏమన్నా చెప్పగలుగుతాదా అంటే న్యాయమూర్తి గారు అయితే ఏమీ చెప్పలేదు. ఇంకా అప్పటికి కోర్టు టైం అయిపోయింది, let's hear the matter tomorrow 2:15 అన్నారు. కాబట్టి ప్రస్తుతం యాజ్ ఆఫ్ now court తరపు నుంచి ప్రభుత్వానికి ఎలాంటి ఆదేశాలు లేవు. ప్రభుత్వము కూడా ఏజీ గారు కూడా ఎలాంటి అండర్టేకింగ్, కనీసం వర్బల్ అష్యూరెన్స్ కూడా ఇవ్వలేదు మేము ఇవాళ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని. కాబట్టి నేను నాకున్న ఒక న్యాయవాదిగాను ఒక పొలిటికల్ అనలిస్ట్గాను ఉన్న అనుభవంతో అయితే మోస్ట్ ప్రాబబుల్లీ ఇప్పుడు 10:30 అవుతుంది, ఈ 10:30 నుంచి మోస్ట్ ప్రాబబుల్లీ 12:30 1 లోపట నోటిఫికేషన్ ఇస్తే అది ఇంకొక సమస్య అవుతుంది. అంటే ఇప్పుడు ఈ జీవోని కొట్టేయటం అనేది ఒక సమస్య. ఇది రేపు మీరు ఇది జరుగుతుంటే కూడా మీరు ఎందుకు వెళ్ళారు, ఎందుకు నోటిఫై చేశారు అనేది అదొకటి. సో నేనేమ అనుకుంటున్నామంటే ఇప్పుడు ఆల్రెడీ చర్చ జరిగినప్పుడు ఫర్దర్ ఈ ప్రభుత్వము కన్ఫ్యూజన్ క్రియేట్ చేయకుండా ఈ సాయంత్రం లాగా ఆగి వాళ్ళకి ఆఫ్టర్ కోర్ట్ అవర్స్ ఇవ్వచ్చు. ఇప్పుడు 2:15కి మనకి హియరింగ్ స్టార్ట్ అయితే 4:30కి 5ంటికి అయిపోతుంది. కోర్టు ఇవాళ ఏదో ఒకటి డైరెక్షన్ ఇస్తుంది కాబట్టి ఆ డైరెక్షన్ కోసం వెయిట్ చేస్తే బాగుంటుంది. లేని పక్షంలో సరే మేము ప్రభుత్వానికి వెసులుబాటు ఉంది, కోర్టు నుంచి ఎలాంటి ఆర్డర్ లేదు, మాకు మేము కూడా ఎలాంటి గ్యారంటీ ఇవ్వలేదు కాబట్టి మేము వెళ్తాము అంటే వెళ్తారు. కానీ అప్పుడు ప్రజలకి నమ్మకం పోతుంది. అప్పుడు మళ్ళీ ప్రభుత్వం రేపు వాదనలు మళ్ళీ ఏమంటారు అంటే ఈ ప్రభుత్వం ఇట్లా చేస్తుంది కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫాస్ట్గా హీరింగ్ జరగాలి, అప్పుడు subject to the outcome of the judgement ఈ అన్ని చెల్తాయి అనేది. So it's a risky thing for the contestants. కంటెస్టెంట్స్కి వాళ్ళు రిస్క్ తీసుకోలేరు. అప్పుడు ఏమవుతుంది, only risk will be taken by the ruling party members, opposition వాళ్ళు తీసుకోలేరు. ఆల్రెడీ ఈటల రాజేందర్ గారు చెప్పారు, ఒక ఎంపీ, ఒక చాలా ఉద్యమకారుడు, తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ పనిచేశాడు, ఆయనకున్న అనుభవంతో ఆయన చెప్పాడు ఇలాంటి రిస్క్ తీసుకోవద్దు అని. ఆల్రెడీ బీజేపీ స్టాండ్ ఆయన వ్యక్తిగతంగానూ చెప్పేశాడు. ఇక నాకు తెలిసి ఊర్లలో ఎవరు రిస్క్ తీసుకోరు, అప్పుడు ఏకపక్షం అయిపోతుంది. కాబట్టి ఓవరాల్ గా in the fair and just and fair మనం కోర్టుని గౌరవించి కోర్టు తీర్పు ఇవాళ సాయంత్రంలో వెలువడతారు, ఏదో ఒకటి ఇస్తారు. ఆ జీవో చెల్లుబాటు అవుతుందా కాదా, మళ్ళీ ఫర్దర్ వాదనలు విన్నదానిక జీవోని సస్పెండ్ చేస్తారా, స్టే చేస్తారా, లేక కోర్టుకి మన స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఏమన్నా ఆర్డర్ ఇస్తారా, అప్పటిదాకా వెయిట్ చేద్దాం. ఇప్పుడు 2 సంవత్సరాలు వెయిట్ చేసిన వాళ్ళు ఒక 2 రోజులు వెయిట్ చేయలేమా? కాబట్టి మీరు ఈ కన్ఫ్యూజన్ని దగ్గర దగ్గర గ్రామీణ వ్యవస్థలో చూస్తే ఒక 1,15,000 వార్డు మెంబర్లు, 12,000 సర్పంచులు, తర్వాత ఒక 5,000 మంది ఎంపీటీసీలు, 500 మంది జడ్పీటీ, అంటే ఒక పార్టీకి ఇండిపెండెంట్ నలుగురు వేసుకున్న ఒక 5 లక్షల మందిని చిన్నాభిన్నం చేస్తున్న వాళ్ళ ఒక ఆశలని, అంటే రాజకీయంగా మేము నిలబడదాము అంటే సందిగ్ధంలో తీర్పు రాకముందు మీరు ఇవ్వటంతో వాళ్ళందరినీ రాజకీయ భవిష్యత్తు మీరు ఆడుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి నేను ఈ ప్రభుత్వానికి విన్నపించేది కూడా ఒకటే, ఆగండి, ఆగండి, సాయంత్రం దానికి ఆగండి. నోటిని వాళ్ళ ఈవినింగ్ ఇవ్వచ్చు as per the schedule they said 9 first phase కి మీ వాళ్ళ 9వ తారీఖు ఇస్తామన్నాం కానీ 9వ తారీఖు 10ంటికే ఇస్తాం, 11ంటికి చెప్పాలి, సాయంత్రం 5ంటికి ఇవ్వచ్చు, 6ంటికి ఇవ్వచ్చు. So let's respect the court and go according to the court అనేది నా యొక్క advice to the state government.
Right, thank you Srinivas Reddy గారు. సో మొత్తానికి అదే హైకోర్టులో ఈరోజు విచారణ ఎలా జరగబోతుంది, 2:30 తర్వాత ఎలాంటి తీర్పు రాబోతుంది, ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి ఉత్కంఠకు ఒక కంక్లూజన్ లభిస్తుందా లేదా అనేటువంటి ఒక ప్రశ్న అయితే ఇప్పటికీ కొనసాగుతుంది. నిన్న విచారణలో భాగంగా అనేక అంశాలని కూడా అక్కడ ప్రస్తావించారు. న్యాయమూర్తి తనకున్నటువంటి సందేహాలను కూడా ప్రభుత్వాన్ని అడిగినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన కంక్లూజన్ని ఈరోజు ప్రభుత్వం తరపు న్యాయవాది కూడా వివరించేటువంటి అవకాశం ఉంది. నిన్న అడిగినటువంటి ప్రశ్నలకు రిజర్వేషన్ పెంపు కానీ, అదేవిధంగా ఆల్రెడీ బిల్లులు గవర్నర్ దగ్గర ఉండగా తీసుకొచ్చినటువంటి గెజిట్ కానీ, వీటన్నిటి ఆర్డినెన్స్ కానీ, వీటన్నిటికీ సంబంధించి పూర్తిగా ఒక కంక్లూజన్ అయితే ఈరోజు తీసుకునేటువంటి అవకాశం ఉంది. దాని తర్వాత అట్ ఫైనల్ ఇయరింగ్ అయిపోయిన తర్వాత జడ్జిమెంట్ ఏ రకంగా ఉంటుంది, ఫర్దర్గా స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అవుతుందా లేకుంటే ఇంకా పెండింగ్ పడేటువంటి అవకాశం ఉందా, ఇప్పటికే గ్రామ స్థాయిలో అన్ని ప్రాంతాలలో కూడా సిద్ధంగా ఉన్నటువంటి ఆశావాహులు ఎన్నికల్లో పోటీ చేద్దామనుకుంటున్న వారి పరిస్థితి ఏంటనే దానికి సంబంధించి అయితే ఒక కంక్లూజన్ రావాలంటే ఈరోజు సాయంత్రం వరకు వేచి చూడాల్సింది.